Hello అండి, welcome back to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో మజ్జిగ చారుని challachaaru కూడా అంటారు కదండి, challachaaru చాలా హెల్తీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నేను palakura ను రెండు కట్టలు తీసుకున్నానండి. ఈ palakura ను శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగాక సన్నగా తరిగి తీసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టేయాలి. ఇంకా ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలకు కట్ చేసి తీసుకోవాలండి. ఇంకా రెండు పచ్చిమిర్చిని ఇలా గుండ్రంగా చిన్న ముక్కలకు కట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు majjigachaaru తయారు చేయడానికి కావాల్సిన పెరుగుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేయాలండి. ఇప్పుడు ఈ పెరుగుని అసలు గడ్డలు లేకుండా స్మూత్గా అయ్యేంత వరకు కలపాలండి. ఇలా ఫోర్క్తో కలిపితే తొందరగా స్మూత్ అవుతుందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా సరిపోయేంత థిక్నెస్ ఉన్నంత వరకు వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ హీట్ అయినాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకా దంచిన ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చిని తుంచి యాడ్ చేసుకోవాలండి. వీటిని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న ముక్కలు కట్ చేసిన ఆనియన్ యాడ్ చేయాలండి. ఆనియన్ని ఫ్రై చేసుకోకుండా ఇలా ఒక్కసారి కలిపితే సరిపోతుందండి. ఇప్పుడు చిన్న ముక్కలకు కట్ చేసిన పచ్చిమిర్చిని ఇంకా కట్ చేసి పెట్టిన palakura ను యాడ్ చేయాలండి. మనము తయారు చేసే majjigachaaru క్వాంటిటీని బట్టి ఆకుకూర ఎక్కువ తక్కువ అని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేశాక ఈ palakura తొందరగా మగ్గటానికి half teaspoon salt add చేసుకోవాలండి. ఇంకా పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఆవిరికి కుక్ అవుతుందండి. చూద్దామండి, టూ మినిట్స్ తర్వాత palakura ఆవిరికే మగ్గిపోతుందండి. ఒకసారి స్పూన్తో ఇలా మెదుపుకోవాలండి. ఇలా మెదిపాక సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ఇంకా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి మంచి ఫ్లేవర్ కోసం. ఇలా ఒకసారి బాగా కలిపాక హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసాం కదండి, దాన్ని తగినట్లుగా కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసినాక ఒక అర నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలండి. స్టవ్ ఆపేసి మనం రెడీ చేసి పెట్టుకున్న majjigachaaru మొత్తాన్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి, ఆకుకూర మిక్స్ అయ్యేలా. చూసారు కదండి, అందరికీ ఎంతో ఇష్టమైన ఈ మజ్జిగ చారుని ఇంకా హెల్తీగా palakura యాడ్ చేసి ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి మజ్జిగ చారుని palakura యాడ్ చేసి ప్రిపేర్ చేసి చూడండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.